పార్ట్ టైం పొలిటిషన్ ముత్తా శశిధర్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై చేస్తున్న ఆరోపణలో వాస్తవాలు లేవని Kakinada urban development authority chairperson Ragireddy Chandrakala Deepti పేర్కొన్నారు. వైకాపా సిటీ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మొరిగాయన్న చందంగా ముత్తా శశిధర్ తీరు ఉందన్నారు.
మురిగిన అదే దొంగలు పడిన ఆరు నెలల కుక్కలు మురిగాయి అంటారు. అలాగా ప్రతిసారి కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద మాఫియా, మన మాఫియాది బియ్యం మాఫియా అంటారు, లేకపోతే మన పోర్టుకి సంబంధించిన గొడవలు అంటారు, క్వారీ అంటారు, ప్రతి విషయంలోనూ అభియోగాలు చేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా దాన్ని నిరూపించలేకపోయారు. మీరు సడన్గా వచ్చి ఇలా చేయడం అన్నది చాలా అంటే మాకు హాస్యాస్పదంగా ఉంది, నేనున్నాను అని చెప్పుకోవడం కోసం అని చెప్పేసి. అంతేకాకుండా మీరు ఇంకొక విషయం, ప్రతిసారి అంటే మీరు గంజాయి గంజాయి వ్యాపారం చేస్తున్నారు, గంజాయి వ్యాపారం ఎలా ఉంది అని చెప్పేసి రెడ్డి గారి ఫ్యామిలీ మీద చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు అంటూ ఉండడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళారు, ఇక్కడికి వెళ్ళారు అని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు అస్మాటు ముంబై వెళ్ళి వస్తూ ఉంటారు అంటే మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా? మేము కూడా అడగచ్చు, మీరు అస్తమాటు ముంబై వెళ్తే మీరు డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నారా?
గతంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలు నిజం కాదని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అప్పట్లోనే నిరూపించుకున్నారని, తిరిగి అదే ఆరోపణలు మళ్లీ మళ్లీ చేయడం వెనక ముత్తా శశిధర్కు రాజకీయాల పట్ల ఉన్న అవగాహన రాహిత్యం బయటపడుతుందన్నారు. అత్యంత ప్రజాదరణ, అభిమానం ఉన్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై ఒకే ఆరోపణలు పదే పదే సార్లు అభియోగం మోపినంత మాత్రాన ద్వారంపూడి రాజకీయ చరిత్రను ఏమాత్రం మసిపూసి మారేడుకాయ చేయలేరని ఎద్దేవా చేశారు.
నిన్న పార్ట్ టైం పొలిటీషియన్ ముత్తా శశిధర్ గారు మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కొన్ని అభియోగాలు చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను శశిధర్ గారు, మీరు నిన్నే నిద్ర లేచినట్టున్నారు, అంటే ఇప్పుడు వరకు పడుకుని ఉంటారు, సడన్గా నిద్ర లేచి ఎందుకు నేను అలా అంటున్నాను అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద ఇప్పటికే తెలుగుదేశం నాయకులు అభియోగాలు చేయడం జరిగింది. ఆయన ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టారు. ప్రెస్ మీట్లు పెట్టి దాన్ని నిరూపించండి అని చెప్పేసి అడిగితే తెలుగుదేశం నాయకులు ఎవరూ కూడా దాన్ని చేయలేక వదిలేసి పక్కన పెట్టారు. కానీ మీరు ఇప్పుడు సడన్గా నిద్ర లేచి నేనున్నాను, ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరు ఎత్తితేనే ప్రతిపక్షాలకు మైలేజ్ వస్తుందేమో కానీ సిటీ వైకాపాకు మాత్రం ఏమాత్రం డ్యామేజ్ ఉండదన్నారు. ఈ కార్యక్రమంలో సిటీ వైకాపా అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న సాగర్, కాకినాడ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ పసుపులేటి వెంకటలక్ష్మి, మాజీ కార్పొరేటర్ నల్లబెల్లి సుజాత తదితరులు ఉన్నారు.
ఏమండి, జనసేన పార్టీకి దిక్కు దివాణం లేదు. జనసేన పార్టీలో ఉన్న రామకృష్ణ గారికి మీద రివెంజ్ తీసుకునే అంత అవసరం మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి లేదు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అంటారు చూసారా అండి, అంత పనేమీ లేదండి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి. అంతేకాకుండా జనసేన పార్టీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులకి ఇప్పుడు చెప్పాను చూసారా, శశిధర్ లాంటి వాళ్ళకి అక్కడ ఏమీ లేదు. అలాంటిది రామకృష్ణ ఆయనకి ఇంకేముంటుంది చెప్పండి. ఆయన చూసి రెడ్డి గారు భయపడ్డారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు భయపడ్డారు అంటే మీరే ఎక్కడన్నా నమ్ముతారా అండి?